అందరికీ నమస్కారం. ఇప్పుడు భారతదేశం అంతటా వినిపిస్తున్న ఏకమంత్రం ఏకాత్మకత మంత్రం. త్రేతాయుగం నుంచి కలియుగంలో నేటి నుండే సనాతన భారతీయ సాంప్రదాయం నుంచి చరిత్ర సగటు భారతీయ నోట పలికిన జప మంత్రం. సాధారణ భారతీయ ధర్మంగా నడిచిన రామ మార్గం. రామాలయంలో ఉండని గ్రామం లేదనేది ఒక నానుడిగా స్థిరపడిపోయింది. సీతారామ లక్ష్మణ ఆంజనేయ మూర్తులు పూజించుకునే మందిరాలు ప్రతి మూలన ఉంటాయి. ప్రతి ఇంటి గడప గదిలోనే సీతారాముల చిత్రపటం ఉండేది. హిందూ ధార్మికుల కుటుంబంలో భారతీయ గుండెల్లోనే కొలువై ఉన్న రామనామ మనసులోని రాముడి అర్చన ఇంట్లోనూ సింహద్వారం పైన పూజలు అందుకుంటుంది. ఆ సీతారాములకు పూజా మందిరం నిర్మించి నిత్య ధూపదీప నైవేద్యాలు సమర్పించడానికి భారతదేశం సిద్ధమైంది. ఈ భూమి మీద పుట్టి ఈ మట్టిని పునీతం చేసిన సీతారాముల కోసం ఇప్పుడొక భవ్య మందిరం రూపుదిద్దుకుంది. ఈ సిఐ జై శ్రీరామ్ అంటూ హృదయాలన్నీ ఉప్పొంగిపోతున్నాయి. సీతారాములు తమ గుండెల్లో లేరన తమకు ఒక మందిరం అవసరమైంది. ఎక్కడెక్కడ చదివినా పెరిగినా ఉద్యోగ వ్యాపారాలు చేస్తున్న పుట్టిన ఊరి మట్టి పరిమళం ప్రత్యేకమైనది. అది వారి మనసుకే తెలుస్తుంది. దేవుడు ఎక్కడ లేడు, అందుగలడు అందుగలడు ఇందుగలడు ఎందెందు వెతికినా పోతన ప్రహ్లాదుడితో చెప్పించిండు కదా. అయినా సరే స్వయంభూ క్షేత్రాల్లో ఉండేది ఆకర్షణ, వాటి ప్రత్యేకత, ఆహ్వానించబడిన విశిష్టత అమోఘం కదా. అందుకే రాముడు పుట్టిన అయోధ్య కూడా అదే విశిష్టత. కనుకనే ఇప్పుడు ప్రపంచదారులన్నీ అయోధ్యకే. రామ జన్మభూమి రాముడికి కట్టిన ఆలయం చూడటానికి, సీతారాముల దివ్యనామాన్ని చూపిస్తూ పునీతులు కావడానికి ఇక ఇప్పుడు సరయూ నది భక్తజన సముద్రంగా మారుతుందని మీరు చెప్పడం దేనికి మీకే తెలుస్తుంది. సగటు భారతీయులు తమ దృష్టిలో రామ మందిర నిర్మాణాన్ని ఒక మత కార్యక్రమం కంటే సగటు భారతీయుడు తమ దృష్టిలో రామ మందిర నిర్మాణాన్ని ఒక మత కార్యక్రమానికంటే వారి సాంస్కృతిక వారసత్వ చరిత్రకు కొనసాగించగా భావిస్తారు. కనుకనే రామ మందిర శంకుస్థాపన నుండి ప్రారంభం వరకు అయోధ్య రామ జన్మభూమిలో రాముని మందిరం నిర్మాణం ఎన్నో మలుపులు తిరుగుతూ నేటికి వాస్తవమైంది. అంటే శంకుస్థాపన మొదలు రామ మందిర ప్రారంభం వరకు ఎన్నో దశాబ్దాలుగా ప్రజలు వివిధ ట్రస్టులు, రాజకీయ పార్టీల మధ్య జరిగిన ఉదంతాలే మరో రామాయణ గ్రంథాన్ని తలపిస్తున్నాయి. బాబ్రీ మసీద్ రామ మందిర్ వివాదం దేశాన్ని మొత్తం కుదిపేస్తుంది. రాజకీయ పార్టీలకు రాముడు ఎన్నికల ప్రచారమయ్యాడు. రామ మందిర నిర్మాణం ఎన్నికల నినాదమైంది. రామ జన్మభూమి యొక్క చారిత్రక సత్యాన్ని నిరూపించడానికి ఇక పురాణ ఇతిహాసాల ప్రస్తావనలు మాత్రమే సరిపోలేదు. ప్రజల విశ్వాసాలతో సహా ఆయన అంశాలపై గట్టి పట్టున్న చరిత్రకారుడు, పరిశోధకులు, నాయకోవిద నిర్విరామ కృషి ఎంతగానో ఉపయోగపడింది. లౌకిక రాజ్యంగా పరిగణించబడిన భారతదేశం 1976లో భారత రాజ్యాంగం 42వ సవరణ ప్రకారం భారత రాజ్యాంగ పీఠికలో భారతదేశం ఒక లౌకిక రాజ్యం ఈ విధంగా ప్రకటించబడింది. ఒక మతరహిత ప్రభుత్వం. భారతదేశంలోని అనేక మతాల వాళ్ళు మతపరమైన స్వేచ్ఛతో జీవనం కొనసాగించవచ్చనేది రాజ్య సిద్ధాంతం.
అయితే రామ జన్మభూమి బాబ్రీ మసీద్ వివాదానికి కేంద్ర బిందువైన 2.7 ఎకరాల స్థలాన్ని ఆలయ నిర్మాణానికి కేటాయిస్తూ 2019 నవంబర్ 9న ఐదుగురు సభ్యుల సుప్రీంకోర్టు తీర్పునిచ్చిన తర్వాత రాజ్యాంగ విరుద్ధమని భావాలు కలిగిన వారికి ఒకే సమాధానం. చారిత్రక వాస్తవాలకు తోడైన ప్రజల విశ్వాసానికి జవాబే ఈనాటి శ్రీరామ మందిరం. 1992 డిసెంబర్ 6న జరిగింది బాబ్రీ మసీదుకు కూల్చివేత కాదు, ఒక వివాదాస్పద కట్టడం పడగొట్టడం అంటారు హిందూ ధార్మికులు. ప్రతి దానికి అతిగా ఆవేశపడిపోయే జన సమూహాలు ఆలోచించాల్సిన సామెత ఉంటుంది. సనాతన భారతీయ సంస్కృతికి చిహ్నంగా శ్రీరాముని చూడలేని బాహిరత ఆవరించిన ఆ దేశాన్ని రాముడు మహోన్నత భారతీయ నాగరికత ప్రతినిధిగా జీవించాడు. ప్రజలకు ఆదర్శంగా నటించుకున్నాడు. వేల ఏళ్ళకి ఈ గడ్డను ప్రభావితం చేసుకుంటూ వచ్చాడు. ఆ వాస్తవాన్ని విస్మరించి రామ భజన చేస్తే సరిపోతుంది ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలు సెలవిస్తున్నారు. నిజమే కదా! శ్రీరాముడు గుణగణాలను కదా భారతీయులు ఈ ఆలయాన్ని నిర్మాణ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. వాటిని ఆచరించే ప్రయత్నం చేయాలి. సనాతన ధర్మంలో చెప్పబడినట్టుగా విగ్రహాలు నిగ్రహం కలగదు. అవును, రక్త మాంసాలు ఉన్నట్టుగా భావోద్వేగాలు కలిగిన వ్యక్తులుగా గొప్ప ఆధ్యాత్మిక ఔన్నత్వాన్ని అందుకోలేనంత రాగద్వేషాలతో, కోపతాపాలతో, అనురాగ అసూయలతో ఉండే సగటు మనిషిని కూర్చోబెట్టి నాలుగు మంచి మాటలు చెప్పాలి అంటే అతనికి తనకంటే అతీతమైన నిశ్చల శక్తి కలిగిన పరిచయం చేయాలి. అటువంటి మంచి లక్షణాలున్న రాముని సకల గుణాభిరాముడు గనక దేవుని చేశారు. శ్రీరామ నీ నామమేమి రుచిరా, తారకము నీ నామమేమి రుచిరా. ఈ విధంగా రామదాసు పాడిన పాఠము అర్థం చేసుకుంటే చాలు. అందుకే ఆయనే తక్కువేమి మనకు రాముడొక్కడుండు వరకు అని సెలవిచ్చారు. అలాంటి రాముణ్ణి ఇప్పుడు మనం కొత్తగా దేవుణ్ణి చేయడం లేదు. 1526 ప్రాంతంలో భారతదేశం వెనుక వచ్చిన బాబర్ ఇక్కడ ప్రజలను లొంగ తీసుకోవాలంటే వారి ఆరాధ్య దైవాలను వాళ్ళకు కాకుండా చేస్తే చాలు, వాళ్ళ సంస్కృతి మట్ట కలుస్తుందని భావించి తన సేనా నాయకుడు బీర్ మాకేని అయోధ్య రామ జన్మభూమికి యుద్ధానికి పంపించాడు. అడ్డుకున్న అప్పటి స్థానిక ప్రజలు 1,70,000 మందిని హతమార్చి ఆలయాన్ని కూర్చి వాళ్ళ అవశేషాల మీద కూర్చొని ఆలయ శిథిలాల మీద దాని పేరిట బాబ్రీ మసీదు నిర్మించినట్టు, అందుకోసం ఆలయ శిఖరాలను తొలగించిన శిలలను రాళ్లను ఉపయోగించినట్టుగా ఆ తర్వాత వచ్చిన చరిత్రకారులు ప్రభుత్వం గెజిట్లో పేర్కొన్నారు. ఆ తర్వాత ఔరంగజేబు కాలం దాకా, ఇంకా పిమ్మట బ్రిటిష్ వారి సంపాదనలోనూ ఎన్నోసార్లు ఆ వివాదాస్పద స్థలానికి కైవసం చేసుకోవడానికి భారతీయులు ప్రయత్నించినా కానీ తగిన అంగబలం, శక్తి లేకపోవడంతో ఓడిపోతూ వచ్చారు. దేశం మీదకి దండెత్తి వచ్చిన వారు భారతీయ జనజీవంలో కలిసిపోయి వారు భారతీయులు అయిపోయారు. ధార్మిక విశ్వాసాల్లో అంతరాల కారణంగా తరచూ సంఘర్షణలు జరుగుతూ, ఆందోళనలు జరుగుతూ, ప్రభుత్వం ఎన్ని పక్షాలు ఉన్నా మాట్లాడే స్థితిలో ప్రజల వివాదాస్పద కట్టడాన్ని కూల్చివేశారు. దశాబ్దాల కోర్టు కేసుల తర్వాత 2019 నవంబర్ 9న కోర్టు తీర్పు వచ్చింది. రామ మందిరానికి కోర్టు సమ్మతి లభించింది. చట్టబద్ధంగా రామ జన్మభూమిని సనాతన భారతీయ ధార్మిక చిహ్నంగా నిలిచేందుకు వేదిక అయింది. సద్గురు త్యాగరాజ స్వామి కీర్తించిన జగన్నానంద కారకుడిని భక్తులు దర్శించుకునే సమయం శ్రీ శోభకృతనామ సంవత్సరం పుణ్యశుక్ల ద్వాదశి అనగా 2024 జనవరి 22 సోమవారం నాటికి ఖరారైంది. ఇందుకోసమే జనాలు నిరీక్షిస్తున్న వేళ బాలరాముడి ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న అయోధ్య రామ జన్మభూమి భక్తజనుల రామనామ స్మరణతో మారుమోగనుంది. రానుంది. ఒకరు ఇద్దరు కాదు కదా, కోట్లాది జనాలు వస్తున్నారు. ఏవో కొన్ని సంవత్సరాలుగా కాదు కదా, చారిత్రకంగా చూసిన 8000 ఏళ్లుగా ఒక వ్యక్తిని కోట్లాది మంది స్ఫూర్తిగా తీసుకున్నారు. కోట్లాది మంది చేత ఆరాధించబడిన కొలబడుతుంటే అది సాధారణ విషయం కాదు. అందుకే అతను ఆది పురుషుడయ్యాడు. చాలామంది చర్చిస్తున్నట్టుగా అయోధ్యలోని రామ మందిరానికి సరే, ఈ ప్రశ్న పక్కన పెడితే మనకు తెలిసిన 100 ఏళ్ల చరిత్ర ఉన్న మాత్రమే పరిశీలించినా కూడా సనాతన భారతదేశంలో వేల ఏళ్ల నుంచి ఉన్న ఎన్నో వందల వేల గుడులు పూజపడ్డాయి, దోచుకోబడ్డాయి, పాడు చేయబడ్డాయి. ఈ శిథిలాలయాలన్నింటినీ కూడా మళ్ళీ నిర్మించాలని ఎవరు కోరుకోవటం లేదు. అది అసాధ్యం కూడా. క్షేత్ర విశిష్టత, ప్రత్యేకత, పవిత్రత కలిగిన పుణ్య ప్రదేశాలుగా జనుల విశ్వాసాలు వేలాది ఏళ్లగా కొనసాగుతున్న అయోధ్య రామ మందిరం, వారణాసి విశ్వనాథ మందిరం, ద్వారకా ద్వారకాధీశులు, శ్రీకృష్ణుని జన్మస్థానం బృందావనం, సోమనాథ జ్యోతిర్లింగం, ఇంకిటువంటివి సనాతన భారతీయ భక్తి విశ్వాసాలకు నిలువుగా వారి జీవన విధానాల్లో అంతర్భాగంగా ఉంటుంది. వాటిలోకి నిరోధం లేని ప్రదేశం నిరాటంకంగా రాకపోకలు ఉండాలని కోరుకోవడంలో దోషం లేదు కదా. అందుకోసమే ఉద్యమాలు చేయాల్సిన అవసరం లేదు. కోర్టు కేసులకు వాదోపవాదాలు చేసిన నిజంగా విచారించవలసిన విషయం సనాతన భారతీయ ధర్మాన్ని మొత్తం అనే అర్థానికి కుదించి అది సంకుచిత భావానికి, ప్రచారానికి దారితీసిన పరిస్థితులను సరిచేసుకోకుండా భారతదేశంలో కుల మతాలకు కుమ్ములాటలోనే జనం నివసిస్తున్నారని చిత్రీకరించటం, దాన్ని సగటు భారతీయుడు నిజమేమో అని బ్రతికేయడం ఆత్మవంచన తప్ప మరొకటి కాదు. వందల ఏళ్లుగా నడిచిన వ్యవహారాల్లో లోటుపాట్లు, ఆధిపత్య ధోరణిలు చోటు చేసుకుంటాయి. వాటిని తమకు అనుకూలంగా మార్చుకొని సాధారణ ప్రజలందరినీ దూరం చేసి తమ ఆధిక్యతను చాటుకోవడానికి కొంత వ్యక్తులు చేసిన దురాలోచన ప్రవర్తనలు సమాజంలో అంతరాలకు తెరదీస్తున్నాయి అన్నమాట వాస్తవం. కులాధిక్యత, మతాధిక్యత భారతదేశంలోని మతాలన్నింటిలోనూ హెచ్చుతగ్గులతో ఉంది. కొంతమంది స్వార్థానికి చేసిన దుర్మార్గాల అపరాధ భారాన్ని మొత్తం వ్యవస్థే భరించాల్సి ఉంటుంది. పెద్ద విషయం. సనాతన ధర్మ విషయంలో అదే జరిగింది. హిందూ సనాతన ధర్మంలో లేని దోషాలు పాటించిన లోపాలను కూడా ధర్మానికి ఆహ్వానించి అంటే అంటగట్టి దాన్ని ప్రచారం చేయడంతో ఇక ఈ కాలంలోనే మొత్తం సనాతన ధర్మంలోనే పక్షపాతం కలిగిందా ముద్రపడింది. దాన్ని సరిచేసే ప్రయత్నం చేయగలిగే మహాత్మ సంఖ్య లేకపోవడం, తప్పు త్రోవ పట్టించే జాస్తిగా ఉండడం అపవాదం మిగిలిపోవడానికి ఇదివైంది. ఇన్ని వైరుధ్యాలకు హిందూ సనాతన ధర్మానికి అవలంబిస్తున్న జీవన విధానం ఒక కట్టుబాట్లు నడుస్తుంది అంటే వారు ఆరాధించే శ్రీరాముని మూల విశిష్టత, శ్రీకృష్ణుని జీవనతత్వం, శివుని సర్వస్వంగా పరిత్యాగ లక్ష్యం.
సీతమ్మ ధర్మాచరణ, రాధ ప్రేమతత్వం, రుక్మిణి భక్తి గుణం, దాసుల ఆరాధన, దైవానికి అర్పణ చేసుకునే లక్షణాలు ఉండడమే కారణం. సనాతన భారతీయ చింతన ఏ ఒక్క విధానానికో ప్రజలకో కట్టుడు చేయదు. సనాతన భారతీయ చింతన ఏ ఒక్కరి విధానానికి కూడా ప్రజలను కట్టి చేయలేం. నవవిధ భక్తి మార్గాల ద్వారా సర్వశక్తువంతులైన చెప్పబడింది. ధర్మం గాడి తప్పినప్పుడల్లా ఎవరో ఒకరు ఈ నేల మీద అవతరిస్తూ జనం మనసుల్ని ప్రక్షాళన చేస్తూ వచ్చారు. వారి ఆదిశంకరుడు కావచ్చు, రామానుజుడు కావచ్చు, రామకృష్ణ పరమహంసుడు స్వామి కావచ్చు, వివేకానందుడు కావచ్చు, అరవిందో మహర్షి కావచ్చు, తులసిదాస్, కబీర్ దాస్ వంటి వాళ్ళు సాధువులు కావచ్చు, త్యాగరాజ, శ్యామశాస్త్రి, ముత్తుస్వామి దీక్షితార్, పురందర్ దాస్ వంటి తన కల్లుడు కావచ్చు, వేమన భక్తువరి ఇవన్నీ కావచ్చు. అందరూ కృషి చేసి మానవ కళ్యాణం, సామాజిక అంతరాల నిర్మూలన కోసం బూజు పట్టిన భారతీయ ఆలోచనలు సరిచూసి మహాత్ముల చర్యల మూలంగా అన్నిటికీ తన ఔన్నత్యాన్ని కోల్పోయారు. అయితే ప్రతి సంఘటనలోని ప్రతిసారి ఒక అవకాశాన్ని చూస్తే ఏదో ఒక లాభాన్ని ఆశించే స్వార్థ జనాల మూలంగా స్వచ్ఛమైన భారతీయ చింతనకు పూట్లు పడుతుంటాయి. మరి ఎవరిలోనూ చైతన్యం కలుగుతుంది. ఏ తుకారామో ఏ చైతన్య పుట్టి జనంలోని జడత్వాన్ని, మూఢత్వాన్ని తొలగిస్తుంటారు. రామో విగ్రహం ధర్మం అంటే మూర్తిభవించిన ధర్మగుణాలు వాడు శ్రీరాముడు అని అర్థమే తప్ప ఆయన కేవలం శిలా విగ్రహం, బంగారు ప్రతిమ కాదు కదా. ఈ మాటలన్నీ అన్నదెవరో తెలుసా? బంగారు లేడిగా వచ్చిన మాయ చేసిన మారీచు. అది కూడా రావణుడితో అంటాడు, రాముడు జోలికి పోవద్దంటాడు. అప్పటికే రెండుసార్లు రావణుడి బాణం దెబ్బతిని ఉన్నాడు. మరి సరే, రావణుని ఒత్తిడితో తల ఉంచి బంగారు లేడిగా వెళ్ళి ఆ రాముడి చేతిలో హతం అవ్వడమే గొప్పదనుకున్నాడు. అంటే పగవారి చేత కూడా కీర్తించబడిన వాడే శ్రీరాముడు. అందరి హితువు కోరేవాడు, మంచివాడు అయితే కాదు, శరణు కోరిన వాడిని కాపాడేవాడు గనుకనే రామో విగ్రహ అని సాధువు సత్యప్రకార ఇలా కీర్తించబడారు ఆ రామచంద్రుని. ఒక వ్యక్తి గొప్పతనం గురించి అతనికి చెందిన వాళ్ళు చెప్పడం కంటే అతని శత్రువు గొప్ప చెప్తే మాటలకి చాలా విలువ ఉంటుంది. మరి రాముడికి శత్రువులు ఉన్నారా? ఆయన ఎవరిని శత్రువుగా చూడలేదు. కైకేయి వలన 14 ఏళ్ళ వనవాసం చేయవలసి వచ్చిన ఆవిడని తన తల్లిలాగా ఎంతో గౌరవించాడు. కాబట్టి శత్రువు అంటే రాముడిని శత్రువుగా ధరించేవాడు తప్ప ఆయనకు ఇంట్లో ఎవరు లేరు. అలాగే రాముడు పుట్టిన చోట ఆలయ నిర్మాణం జరగడం సంస్కృతమైన భక్తులు భావిస్తున్నారు. భావించడం ఏంటి, అదే సత్యం. అటువంటి శ్రీరాముడు ఇప్పుడు అయోధ్యలో బాలరాముడిగా కొలువుతీరున్నాడు. 2.7 ఎకరాల స్థలం ఉండగా 57,400 లక్షలు మొత్తం 3 అంతస్తులు కట్టి ఆలయ నిర్మాణం అయింది. ఇంకా ప్రాచీనదంతా మంచి గుట్టలేదు. ఈ ఆలయపు 300 చదరపు అడుగులు 235 శిఖరంతో కలిసి ఆలయం ఎత్తు 161 అడుగు. నిత్య రంగ స్వభ ప్రార్థన సంగీతం మంటపాలు 5 ఉన్నాయి. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్రం ట్రస్ట్ చైర్మన్ మహంత్ ఋషి గోపాల్ దాస్ అయోధ్యలోని అతిపెద్ద అఖాడాలలో ఒకటైన మణిరామ్జీ అఖాడా పీఠాధిపతి. ఎన్నో ఏళ్లుగా రామజన్మభూమి న్యాస్ ట్రస్ట్ అధిపతిగా కొనసాగించారు. దశాబ్దాల తరబడి జరిగిన రామజన్మ ఉద్యమంలో క్రియాశీలకంగా వ్యవహరించారు. విలేజ్ని ఒక ఉపాధ్యక్షుడిగా ప్రస్తుతం రామజన్మభూమి ట్రస్టు ఖాళీగా ఉన్నారు. ఉత్తరప్రదేశ్ గజియాబాద్కు చెందిన భోజ్ పాండే శ్రీరాముడు ఇద్దరు ప్రధాన ఆచార్య నిర్మించబడ్డారు. బాల ప్రతిష్ఠ జరిగిన 51 అంగుళాల పొడవుతో 5 ఏళ్ల వయసులాగా ఉండబోతుంది విగ్రహం. మైసూరుకు చెందిన అరుణ్ యోగిరాజు ఆలయ ద్వారాలను ఆదిలాబాద్కు చెందిన అనురాగ ఇండస్ట్రీ వాళ్ళు తయారు చేస్తున్నారు. అయోధ్య రామమందిర ప్రధాన శిల్పి అహ్మదాబాద్కు సీకు కుటుంబానికి తలానికి చెందిన చంద్రకాంత్ శోభ్రా. నిజానికి రాముడు కొలువు తీరుతున్నది గుడిలో కాదు, అది మన ఆత్మతృప్తి కోసం సృష్టించుకున్న భౌతిక రూపం. ఆయన సనాతన భారతీయుడని నన్ను ఆచరించమని ఎవ్వరు చెప్పరు, కానీ ఎవరు ఏ రూపంలో చూడాలనుకుంటే ఆ రూపంలో ఉంటాడు. ఆలయంలో ఉండేది అర్చన రూపమైతే మనసు అనేది సాధన రూపం. శ్రీరామ రామ రామేతి రమే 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 మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానే. రామనామమే చాలు మోక్ష మార్గానికి దగ్గర చేస్తుంది. గురువులు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిరిడి షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.